ఉచిత విద్యుత్‌పై బీఆర్‌ఎస్, కాంగ్రెస్ మధ్య హైవోల్టేజ్ వార్ కంటిన్యూ అవుతుంది. ఒకవైపు బీఆర్‌ఎస్, ఇంకోవైపు కాంగ్రెస్. రెండు పార్టీలు కూడా తగ్గేదే లేదంటున్నాయి. మాటకు మాట, సవాల్కు ప్రతి సవాల్, కౌంటర్‌కి రీకౌంటర్ ఇస్తూ పవర్ ఫైట్ని హీటెక్కిస్తున్నారు. వచ్చే ఎన్నికల్లో గెలిచేందుకు కరెంటునే నమ్ముకున్నట్లుగా మాటల యుద్ధం చేస్తున్నాయి పార్టీలు. వారం రోజులుగా జరుగుతున్న ఈ పవర్ ఫైట్ ఇప్పుడు మరింత ముదిరి నెక్స్ట్ లెవెల్కి వెళ్ళింది. ఈ కరెంట్ మంటలు ఇప్పట్లో చల్లారేటట్టు కనిపించడం లేదు. ప్రతిరోజు హాట్ అండ్ హీట్ స్టేట్మెంట్స్తో మంటలు చల్లారకుండా కాకరేపుతున్నారు. రేవంత్ అండ్ కాంగ్రెస్ టార్గెట్గా బీఆర్‌ఎస్ మాటలు తూటాలు ఎక్కుపెడుతుంటే కౌంటర్గా హై వోల్టేజ్ సవాళ్లను విసురుతోంది కాంగ్రెస్. ఎవరిని టార్గెట్ చేయాలో, ఎక్కడ కొట్టాలో అక్కడే కొడుతుంది బీఆర్‌ఎస్. ఒక పక్క కాంగ్రెస్, ఇంకో పక్క రేవంత్ను టార్గెట్ చేస్తూ బీఆర్‌ఎస్ పవర్ గేమ్ ఆడుతుంది. మంత్రులు బీఆర్ఎస్ లీడర్తో హాట్ కామెంట్ చేయిస్తూ ఉచిత విద్యుత్ మంటలు ఆరకుండా చూస్తుంది. బీఆర్‌ఎస్ ఆ రేంజ్లో చెలరేగిపోతుంటే కాంగ్రెస్ ఊరుకుంటుందా? ఆ పార్టీ లీడర్స్ కూడా అదే స్థాయిలో బీఆర్ఎస్పై నిప్పులు చెరుగుతున్నారు. సవాళ్లకు ప్రతి సవాళ్లు విసురుతూనే ఎదురుదాడి చేస్తున్నారు. మొత్తానికి కరెంట్ రాజకీయం తెలంగాణలో కాకరేపుతుంది. సింగిల్ లైన్లో చెప్పాలంటే టోటల్ తెలంగాణ పొలిటికల్ పిక్చర్నే మార్చేసింది పవర్ ఫైట్. అసెంబ్లీ ఎన్నికలకు టైం దగ్గర పడుతున్న వేళ ఈ ఉచిత విద్యుత్ ఇష్యూ పొలిటికల్ వెపన్గా మారుతుంది. మరి పవర్ కోసం జరుగుతున్న ఈ పొలిటికల్ పవర్ ఫైట్ ఏ పార్టీకి అడ్వాంటేజ్గా మారుతుందో, ఏ పార్టీని ముంచేస్తుందో ఐదారు నెలల్లో తేలిపోతుంది.